ఫ్రైడే పూజ కోసం అయితే నైటే మొత్తం కౌంటర్ టాప్ అంతా అయితే క్లీన్ చేసుకుని, గిన్నెలు కూడా అయితే కడిగేసుకుని, దేవుడి సామాన్లు కూడా కడిగేసాను అనమాట. పప్పు అయితే నానబెట్టాము గారి అలాగే పూర్ణాల కోసం. నెక్స్ట్ డే మార్నింగ్ లేవంగానే గ్యాస్ కట్ అయితే అరేంజ్ చేసుకొని కందిపప్పు, పచ్చెనగపప్పు అలాగే రైస్ కూడా నానబెట్టాను పులిహోర కోసం. నైట్ తోమిన గిన్నెలు అయితే సదరాలి. తర్వాత అయితే రైస్ ఒక పొయ్యి మీద, అలాగే బొంబాయి రవ్వ కేసరి అయితే చేస్తున్నాను రవ్వది. ఇంకా అదైతే చేస్తున్నాను ఒక పొయ్యి మీద. అది అయిపోయిన తర్వాత నెయ్యి అయితే కరగబెడుతున్నాము. అలాగే రైస్ అయితే అయిపోతే ఇంకా దింపేసి పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశాను. తర్వాత పప్పులు అయితే కడిగేసాను, గారి పిండి అలాగే పూర్ణాల పిండి కూడా మిక్సీ పట్టేయాలి. రైస్ అయితే ఉడికిపోయింది, రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయింది, నెయ్యి కూడా అయితే మరిగిపోయింది అనమాట. అదిగోండి బాగుంది. ఇంక ఈలోపు మా హస్బెండ్కి టైం అయితే తనకైతే లంచ్ అయితే ప్యాక్ చేశాను. తనైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. టిఫిన్ అయితే ఏం చేయలేదు, బయట తినేసి వెళ్తానన్నారు. ఇంకా తర్వాత మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత పులిహోర అయితే చేస్తున్నాను. తాలింపు అయితే వేసేసి రైస్లో అయితే వేసి కలిపేసుకున్నాను. పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈలోపు మా అమ్మాయికి కూడా టైం అవుతుందన్నమాట. ఇంకా తన కోసం అయితే లంచ్ అయితే ప్యాక్ చేశాను. పులిహోర, కొన్ని చిప్స్ అయితే పెట్టాను బ్రేక్ఫాస్ట్లోకి తనకి. ఇంకా అదిగోండి నేను పాలు పొంగిస్తుంటే అక్కడ గ్యాస్ కట్ట అయితే ఎక్కి కూర్చుంది. ఇంకా తనైతే స్కూల్ దగ్గర దింపేసి వచ్చాక దేవుడి గదంతా అలంకరించుకుని నేను చేసిన ప్రసాదాలు అయితే అక్కడ పెట్టేసుకుని చీర, జాకెట్టు ఇంకా అవన్నీ అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా గారె పిండి అలాగే పూర్ణాల పిండి అయితే మిక్సీ పట్టాను. మా అత్తయ్య వచ్చాకైతే అవి నూనెలో అయితే వేస్తున్నారు గారెలు అలాగే పూర్ణాలు. ఇంకా తర్వాత అయితే దేవుడికి దీపారాధన అయితే చేసుకున్నాను. కథ అయితే చదువుకొని పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత మా ఇంటి పక్కన ముత్తైదువులు అయితే పిలిచి వాళ్ళకైతే తాంబూలం అయితే ఇచ్చాను. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఏమేమి వంటలు చేసుకున్నాను అయితే చూపిస్తున్నాను. అదిగోండి పొంగల్ అయితే చేశాను. అలాగే అందులోకి పప్పు, రవ కేసరి, అలాగే పులిహోర అయితే చేశాను. అలాగే లంచ్లోకి అయితే ఎండుమిరగాయలు టమాటా పచ్చడి, రైస్, వేడివేడిగా అన్నం, అదిగోండి నెయ్యి కూడా అయితే బాగా వేడిగా అన్నం, అలాగే రసం అయితే పెట్టారు, చింతపండు చారు, అలాగే ములక్కాయ కర్రీ కూడా అయితే చేస్తున్నారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ముత్తైదువులకు కూడా తాంబూలం ఇచ్చాక నేనైతే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ అయితే ఉన్నాను కదా, ఇంకా ప్లేట్లో అయితే కొంచెం ప్రసాదం అయితే పెట్టుకుని అయితే తినేసాను. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మా హస్బెండ్కి పెరుగన్నం అయితే పెట్టాను లంచ్లోకి. బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెరుగు వడలు అయితే వేశాను. ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. మార్నింగే వెళ్ళారు, ఈరోజు అయితే 5కే వెళ్ళిపోయారు. తను వెళ్ళిపోయిన తర్వాత అయితే పడుకొని లేచాక మళ్ళీ 7కి ఇంకా మా అమ్మాయికి అయితే లంచ్ అయితే ప్యాక్ చేశాను. ఇంకా రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్తుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friend.